జీవితంలో నేర్చుకున్నాను ఒక పాఠం, యేసుకు సాటి ఎవ్వరు లేరని ఒక సత్యం. జీవితంలో కొన్ని విషయాల్ని నేను నేర్చుకున్నాను. అది ఎలా అంటే, ఒక మనిషి మీద మనం ఆధారపడే దానికంటే దేవుని మీద ఆధారపడితే మనకు ధైర్యం ఎక్కువ వస్తుంది. దేవుని మీద ఆధారపడినప్పుడు మనుషులు ఎవరు మనకు కనిపించరు, ఇంకా మనుషుల సహాయం కూడా మనకు అవసరం ఉండదు. ఎప్పుడైతే దేవుడి మీద మనం ఆధారపడతామో ఆ టైంలో దేవునికి మనం చెప్పుకుంటామో ఆయన ప్రొటెక్ట్ చేస్తాడు. సో అప్పుడు మనకి 100 ఏనుగుల బలాన్ని మనకు చేకూర్చినట్టు అవుతుంది అనమాట. అప్పుడు ఏ మనిషి మనకి అవసరం ఉండదు. అప్పుడు ఎందుకు అంటే ఆ ధైర్యం ఏంటి, దేవుడికి చెప్పాను కదా, దేవుడు నాతో ఉంటాడు. సో అక్కడ ఫిక్స్ అయిపోవడమే. అందుకు నేను దేనికి భయపడను, ముందుకు ధైర్యంగా ఉంటాను. ఇప్పుడు ధైర్యంగా మాట్లాడుతా, ధైర్యంగా ఉంటాను. ఎందుకు అంటే నా దేవుడు నాతో ఉంటాడు. సో నేను ఎప్పుడు దేవుడి మీద ఆధారపడడం మొదలుపెట్టానో నా సక్సెస్ రేటే వచ్చింది. అఫ్ కోర్స్ ఎందులో దాంట్లో మనం ఫెయిల్ అవ్వచ్చు, అన్నీ సక్సెస్ అయితే భూమి మీద మనం నిలబడలేం కాబట్టి కొన్ని మనకి ఫెయిల్యూర్స్ వస్తాయి. దాన్ని మనం పట్టుకోకూడదు, వచ్చిన సక్సెస్ని పట్టుకోవాలి కదా. దేవుడు మనకి హెల్ప్ చేశారు కదా, సో దాన్ని మనం గుర్తు చేసుకోవాలి. కష్టాలు కన్నీళ్ళు కలకాలం నీ తోడు ఉండబోవమ్మా. ఎప్పుడు కూడా కష్టం కన్నీళ్ళు నీతో శాశ్వతంగా ఉంటాయని ఎప్పుడు మీరు అనుకోవద్దు. ఒకరోజు మనకి కష్టం వస్తుంది, ఒకరోజు సుఖం వస్తుంది, ఒకరోజు బాధ వస్తుంది, ఒకరోజు ఒక్కొక్క రకమైన జరుగుతూ ఉంటాయి. దాన్ని మనం తీసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోవడం అనేది కరెక్ట్ కాదు. సో ఏదైనా జయించగలిగిన శక్తిని దేవుడిని మనం అడగాలి, మనం ముందుకు వెళ్ళటానికి ట్రై చేయాలి. అప్పుడు మనం మంచి సక్సెస్ రేట్ని మనం పొందుకుంటాం. అలాగే ఇప్పుడు సోషల్ మీడియా చాలా బోరింగ్, ఎంత అంటే వరస్ట్ అయిపోయిందంటే, ఏదో ఒక అఘోరి తిరుగుతూ ఉన్నాడు, ఆ అఘోరి గురించి ఏదేదో చెప్తూ ఉంటారు, ఆయన గురించి ఏదో మాట్లాడుతుంటాడు, ఆయన రోజుకు ఒక వేషం వేసుకొని వస్తాడు, ఇప్పుడేమో ఈ మధ్యన అమ్మాయిలను పట్టుకొని వస్తుంటాడు, యూట్యూబ్ ఆన్ చేస్తే ఆయనే, అలాంటి వాళ్ళని సోషల్ మీడియా కూడా పని పాట లేక వాళ్ళనే అలాగా పిలుస్తూ ఉండి, ఆయన ఏం చేస్తే దాన్ని ఎంకరేజ్ చేస్తూ ఉండి వీళ్ళు వ్యూస్ కోసం చూసుకుంటున్నారు. ఆ వ్యూస్ మనం ఎందుకు ఇవ్వాలి వాళ్ళకి? అవసరం లేదు కదా. సో పనికి మాలిన ఇష్యూస్లో మనం అన్నింటిలోనే వ్యూస్ ఇస్తే టైం వేస్ట్ మనకు కూడా. కాబట్టి ఈ సోషల్ మీడియా ఎక్కువైపోవడం, పనులు అందరికీ తక్కువైపోయాయి. చేయాల్సిన పనిలో కాన్సన్ట్రేషన్ పెట్టకుండా సోషల్ మీడియా మీద ఫోకస్లు ఎక్కువైపోయాయి. కాబట్టి ఏదైనా మనం మంచి నేర్చుకోవాలి. మీడియా ద్వారా అవని, లోకంలో ఉన్నదావని చెడు వదిలేసేయాలి. మంచి ఎప్పుడైతే పట్టుకుంటామో మన ఫ్యూచర్ ముందుకు వెళ్ళగలం. ఆ చెడుని పట్టుకొని వేలాడుతూ ఉంటే ఏమొస్తుంది? ఆ అఘోరి ఊరికే తిరుగుతూ ఉంటాడు, ఆయన రోజుకో వేషం వేస్తాడు. ఆయనకి కావాలి ఏంటి? వ్యూస్ కావాలి, తను సెలబ్రిటీగా మారాలి అని అఘోరి కోరిక. కాబట్టి సో అఘోరి అలా చేయడంలోనే అది తప్పులేదు. తను ఎక్కడో ఉన్న పర్సన్ కదా, ఆయనకి ఎవరు లేరు. సో తల్లిదండ్రులను విడిచిపెట్టి ఈయనేమో ఊరి మీద అంతా తిరుగుతూనే ఉంటాడు, వేషధారణ వేషాలన్నీ వేసుకొని. ఆయన్ని ఫాలో అవ్వడం, అమ్మాయిలకి ప్రొటెక్ట్ చేస్తానంటాడు, అమ్మాయిల జీవితాన్ని నాశనం చేస్తున్నాడు తను. సో అఘోరి వల్ల యూజ్ ఏముంది? ఆయనకి పదే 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 సార్లు చెప్పిందే చెప్తుంటాడు, టేప్ రికార్డ్ లాగా. అరిగిపోయిన టేప్ రికార్డ్ ఎలా ఉంటుంది అలా ఆ చెప్పిందే చెప్తా ఉంటే వీళ్ళు కూడా అలాగా వింటూనే ఉంటారు. ఇదంతా వేస్ట్ టాపిక్స్ కదా. సో ఇందాక ఇవన్నీ మనం విడిచిపెట్టేసి మన గోల్ ఏముంది, మనం దేనికి రీచ్ అవ్వగలం, దానికి ముందుకు వెళ్తే బెస్ట్ కదా. సో ఎవరిని నమ్మకండి జీవితంలో, ఎవరిని నమ్మకూడదు. మీ కష్టం, మీ బాధ, మీ సుఖం ఏదైనా ఎవ్రీథింగ్ ఎవరితో మీరు పంచుకోకండి. పంచుకుంటే వాళ్ళ దగ్గర మీరు చీప్ అవుతారు. ఫస్ట్ థింగ్ అదే జరుగుతుంది. సో ఎవరికైనా మీరు హెల్ప్ చేశారనుకోండి, హెల్ప్ చేశాను ఓకే, మీ మనసుకు అది తెలుసు, దేవుడు చూస్తాడు, మీకు బ్లెస్సింగ్ పొందుకుంటారు. అదే హెల్ప్ చేసిన వాళ్ళ ద్వారా రిటర్న్ మనకు కావాలి అనుకుంటే అది రాదు మనకి. సో దెప్పి పొడుస్తూ ఉంటారు మనం ఒకరు హెల్ప్ తీసుకుంటే. మనం ఇన్ కేసు ఒకరు హెల్ప్ తీసుకున్నాం అనుకోండి, జీవితాంతం మనం ఊపిరి ఆగిపోయినంత వరకు వాళ్ళు దెప్పుతూనే ఉంటారు, నేను చేశాను కదా, నేను చేశాను కదా అని. చేసింది వాళ్ళు చిన్నది అవ్వచ్చు, పెద్ద అవ్వచ్చు, what ever. So ఒకరి మీద మనం డిపెండ్ అవ్వడం కూడా అన్నెసరీ. సో మన కోసం మన పేరెంట్స్ కష్టపడ్డారు, మనకి ఒక లైఫ్ని ఇచ్చారు. సో వాళ్ళ కోసం మనం వాళ్ళకి ఎలా మనం చూసుకోవాలన్నది ఆలోచించాలి. మనకి ఒక ఫ్యామిలీ ఉంటుంది, ఫ్యామిలీ కోసం ఆలోచించాలి.
ఏ కష్టమైనా దేవుడితో పంచుకోండి, మనుషులతో వృధా, మీకు టైం కూడా వేస్ట్ అవుతుంది. సో చీప్ అవుతారు. ఆ పని జరుగుతుంది జరగదు తర్వాత సంగతి, కానీ చీప్ అయిపోతారు మీరు. సో దెప్పుతారు, ఇంకా మిమ్మల్ని చూసినప్పుడు అంతా వేరే వెర్షన్లో చూస్తారు వాళ్ళు. అదంతా అవసరమా? సో దేవుడి మీద డిపెండ్ అయినప్పుడు మన కష్టాలన్నీ పోడవు, మనకన్నీ ఒకటికి ఒకటికి పోతూనే ఉంటాయి. ఏవి మనతో శాశ్వతంగా ఉండిపోవు. ఈరోజు మనం బాధపడ్డాం అనుకోండి, రేపు హ్యాపీ డేస్ రావచ్చేమో కదా. సో పనికి మన సోషల్ మీడియా అనేది వేస్ట్ టైం, దాన్ని కూడా ఎక్కువ ఎంకరేజ్ చేయడం వేస్ట్. అఘోరి అనేది ఒక ఫూలిష్నెస్ ఫీల్ అవుతున్నాం. అసలు ఏం లేదు తన దగ్గర, నథింగ్, మ్యాటర్ కూడా నథింగ్ తన దగ్గర. ఏదో కారు వేసుకొని మొత్తం తిరుగుతూ ఉంటాడు, వర్స్ట్ వర్స్ట్గా ఉంటాయి తన వీడియోస్ అన్నీ, ఉపయోగం లేదు. లేడీస్ కోసం వచ్చాడు అంటాడు, లేడీస్కి ఇంకా దరిద్రం. సో అవన్నీ మీరు థింక్ చేయండి, మంచిగా ఫ్యామిలీస్తో ఉండండి. సమ్మరు కూల్గా బటర్ మిల్క్ అవన్నీ తాగుతూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఏ సమ్మర్లోనైనా ఫ్యామిలీతో ఎక్కువ టైం గడపడానికి ట్రై చేయండి. ఎలాగో మామూలు టైంలోనైతే మనం వర్క్ బిజీలో ఉంటాం కాబట్టి ఈ టైంలోనైనా ఫ్యామిలీతో ఎక్కువసేపు ఉండండి, ఓకేనా? అందరూ కొంతమంది చాట్ చేస్తున్నారు. సో అందరికీ hi hi, thank you, bye.